హాయ్ ఫ్రెండ్స్, ఈయన చుడండి మరి విడ్డూరం కదూ. అందరూ ఆహార పదార్థాలను తింటుంటే అందుకు భిన్నంగా ఇనుప వాటిని తింటున్నాడు. అతను మనకు ఏం చెప్పదలుచుకున్నాడో తెలియదు, కానీ నాకైతే ఇతను అందరిలా కాకుండా తనకంటూ ఒక గుర్తింపు పొందడం కోసం ఇలా అందరికీ ఏదో ఒక టాలెంట్ ఉంటుందని ఇలా ఈయన ద్వారా మరోసారి మనకు తెలియపరచడం కోసం తన నైపుణ్యాన్ని ప్రదర్శించాడని తెలుస్తుంది. అప్పుడప్పుడు మన ప్రకృతిలో ఇలాంటి వింతలు విశేషాలు అక్కడక్కడ తరసపడుతుంటాయి. వాటిని ఒక వింతలాగా భావించాలి. నా వీడియోస్ చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Please subscribe Pogula Swetha YouTube channel and like and share my videos.